అభిషేక్ గారు నమస్తే.
నమస్తే అండి.
ఇంతకుముందు బీఆర్ఎస్ నాయకులు శ్రీనివాస్ గారు చెప్పారు, ఇది పార్టీ ఫిరాయింపుల చట్టాలు తీసుకొస్తున్నారు కానీ అంత అంటే ఈ ఆచరణలో పెట్టలేకపోతున్నారు. కానీ ఏ పార్టీ అయినా సరే దీన్ని అసలు తీసుకొచ్చిందే Congress Party. ఇప్పుడు కాదు, గతంలో 1960 నుంచే ఈ యొక్క ఫిరాయింపులు మొదలవుతున్నాయి. దానికి మొదట చేసిందే Congress Party అనే విధంగా చెప్తున్నారు. ఓ పక్క పార్టీలు మారుతున్నా, లేకపోతే ప్రభుత్వాలు మారినా, లేకపోతే వాళ్ళు తీసుకొస్తున్నారు, వాళ్ళకి అనుకూలంగా మలుచుకుంటున్నారు. ఈ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని అయితే మాత్రం మలుచుకుంటున్నారు ప్రభుత్వాలు ఏర్పడటానికి. హైకోర్టులు, న్యాయ వ్యవస్థలు కూడా ఆ సభాపతికే విచక్షణాధికారాలు ఉంటాయి, సభాపతే నిర్ణయం తీసుకోవాలంటున్నారు. కానీ ఈరోజు బీఆర్ఎస్ మాత్రం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలని సభాపతి పాటించలేదు, సభాపతిని ఆ విధంగా ఆదేశించండి అని చెప్పేసి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు అభిషేక్ గారు?
అంటే తెలంగాణ ఏర్పాటైన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్న ధోరణినే Congress Party కూడా ముందుకు తీసుకొస్తుంది. కాకుంటే వాళ్ళు జాతీయ స్థాయిలో ఏదైతే ధోరణి అవలంబిస్తూ వస్తున్నారో 10 ఏళ్ళు అధికారం లేకపోయేసరికి ఆ ధోరణిని వాళ్ళు అవలంబించలేకపోయారు తప్ప అది వాళ్ళకేమీ ఒక కొత్త కాదు. ఇవాళ Congress Party చేస్తున్న కొత్త వైఖరి, కొత్త దృష్టికోణంలో చూడాల్సిన అవసరం లేదు. కానీ కేసీఆర్ గారి నాయకత్వంలోని బీఆర్ఎస్ పార్టీ కూడా ఇదేదో వాళ్ళు ఎరగని విద్యలాగా, అంటే నువ్వు నేర్పిన విద్య నీరదాక్ష అన్నట్టు వాళ్ళు చేయనిది కాదు, వాళ్ళకి తెలియనిది కాదు, వాళ్ళు కూడా ఈ రాజకీయ సంస్కృతిని తెలంగాణలో పెంచి పోషించినదే. కాకుంటే రాజకీయ అవసరాల కోసము వాళ్ళు ఏ విధంగా అయినా దాన్ని సమర్థించుకోవచ్చు. కానీ అప్పుడు వాళ్ళకి నిజంగా ప్రజల ఆశీర్వాదం ఉంది, ప్రజా బలం వాళ్ళతో ఉందని నమ్మితే కనుక మూకుమ్మడిగా అందరినీ రాజీనామా చేసి పార్టీలో చేర్పించుకోవాల్సింది. లేదా ఇందాక వారు చెప్పినట్టు మన చట్టంలో ఉన్న విధంగా 2/3 ఏదైతే వచ్చి మర్జర్ అవ్వడము, పార్టీని మర్జ్ చేయడము, అది చేసింది చట్టబద్ధంగా చేసింది ఏదైనా కూడా స్వాగతిస్తున్నాము. కానీ వారు చేయంది కాదు. అంటే ఇవాళ ఎత్తి పొడవడానికి కాంగ్రెస్ కి బీఆర్ఎస్ కి కూడా నైతికంగా సగం హక్కు లేనట్టే. అండ్ కాంగ్రెస్ విషయంలో మనం చూస్తే కనుక ఇది తరతరాలుగా దశాబ్దాలుగా ఖండిస్తున్నా కూడా ఇది కాంగ్రెస్ డిఎన్ఏలో ఉన్న ఒక సంస్కృతి కాబట్టి దీనిపై పెద్దగా ఆశ్చర్యం ఏమీ లేదు.
కానీ మీ పార్టీ మీద కూడా అభియోగాలు ఉన్నాయి. మహారాష్ట్రలో అభిషేక్ గారు, మీ పార్టీ మీద కూడా, బీజేపీ మీద కూడా అభియోగాలు ఉన్నాయి. ఓ పక్క కర్ణాటకలో అవ్వచ్చు, మహారాష్ట్రలో అవ్వచ్చు, చేసినటువంటి గతంలో జరిగినటువంటి పరిణామాల్ని సభ్యులు ఉటంకిస్తున్నారు.
కాకుంటే ఎక్కడైనా కూడా బీజేపీలో కర్ణాటకలో 23 మంది జాయిన్ అయినప్పుడైనా రాజీనామా చేసి రావడము, 1/3 రావడము, అస్సాంలో పార్టీ పార్టీ పూర్తిగా విలీనం చేయడము, తెలంగాణలో మనం చూసాము కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కానివ్వండి, ఈటెల రాజేందర్ గారు కానివ్వండి, ఎవరైనా కూడా రాజీనామా చేసి బై ఎలక్షన్లకు వెళ్ళి రావడము. ఒక పార్టీ గుర్తుపై ఎన్నుకోబడినప్పుడు దాన్ని వదులుకొని రావాలి. వస్తే కనుక రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా బీజేపీ పాలసీ అనేది మాత్రం
కానీ అలాగే చెప్తున్నారు మీరు అలాగే చెప్తున్నారు. కానీ మహారాష్ట్రలో గతంలో జరిగినట్టు పరిణామాలు శివసేన నుంచి చీల్చి బయటకు వచ్చినటువంటి ఆ ఎమ్మెల్యేలకే మీరు మద్దతు ఇచ్చి అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు కదా.
దాన్ని బయట నుండి మద్దతు ఇచ్చామా లేదా వాళ్ళని బీజేపీ కండువా కప్పుకున్నామా?
ఏదైతే ఏంటి, ఎలాగా మా ఇంటికి ఎంత దూరం మీ ఇంటికి కూడా అంతే దూరం కదా.
అదే అంటున్నాం కదా, బీజేపీ కండువా కప్పుకోలేదు, బీజేపీలోకి ఇతర పార్టీ నుండి ఎన్నుకోబడిన వాళ్ళని స్వాగతించలేదు అంటున్నాం మేము. పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని అతిక్రమించే విధంగా
కానీ మీరు చెప్పేది ఏంటంటే ప్రభుత్వాలను ఏర్పాటు చేయడం కోసం, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడం కోసం తీసుకున్న చర్యలు అంటారు.
ఖచ్చితంగా కూడా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికే చేశాము.
రైట్.
వాళ్ళు పార్టీలోకి వస్తామన్న ప్రపోజల్తో వచ్చింటే ఖచ్చితంగా
మరి అది ఇప్పుడు కాంగ్రెస్ కూడా అదే చెప్తుంది, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడం కోసమే సభ్యుల యొక్క అభిప్రాయం మేరకే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడ్డటువంటి ఆ సభ్యులే వాళ్ళంతటికి వాళ్ళు వచ్చారని చెప్తున్నారు.
అదే పార్టీలోకి వస్తే ప్రజాస్వామ్యబద్ధంగా ఏ పార్టీ గుర్తుపోయి ఎన్నుకోబడ్డారు అన్నది కాంగ్రెస్ పార్టీ అభిప్రాయమో బీజేపీ అభిప్రాయమో కాదండి. చట్టసభలు, రాజ్యాంగము, కోర్టు తీర్పులు ఏం చెప్తున్నాయి అన్నది ఇంపార్టెంట్. సో అక్కడ చట్టాన్ని ఏదైనా చట్ట పరిమితిని దాటామా అన్నది ఇంపార్టెంట్. సో ఇక్కడ ప్రత్యక్షంగా టిఆర్ఎస్ పార్టీ ప్రత్యక్షంగా ఇది సీనన్న పోరాటం ఇవ్వాలా, ఇది సీనన్న పోరాటం ఇవ్వాలా.
కోర్టు తీర్పులు ఇస్తున్నాయి, కానీ కోర్టు తీర్పు అభిషేక్ గారు కోర్టు తీర్పులు ఇస్తున్నాయి, అమలు చేయండి అని చెప్పేసి
ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ పార్టీ టికెట్ తీసుకొని మాట్లాడినివ్వాలండి.
స్పీకర్కే విచక్షణాధికారాలు ఉంటాయి, స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని చెప్తున్నారు.
ఇంటరప్షన్ ఎక్కువ అవుతుంది నాకు, నా ఒపీనియన్ కూడా చెప్పనించి మీరు లాస్ట్ లో అడిగితే బాగుంటుంది.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇది ముఖ్యంగా చూస్తే ఇది మా సీనన్న పోరాటము. ఎందుకంటే వాళ్ళ పార్టీ గుర్తుపై, వాళ్ళ పార్టీ ఖర్చుపై, వాళ్ళ పార్టీ డబ్బులపై గెలిచి ఇతర పార్టీలోకి వెళ్ళారు. ఒకరైతే సిగ్గు విడిచి ఇంకో పార్టీలో బీఫారం తీసుకొని కూడా ఎలక్షన్ కి కూడా సిద్ధమైనప్పుడే అది ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా కూనీ చేస్తున్నారు అనేది మనం గమనించాలి. ఇది ఏంటంటే డిమోరలైజింగ్ ట్రెండ్ వస్తుందో మేము ఎంతకైనా బరితెగించడానికి వెనకాడము అని నిర్లజ్జగా వాళ్ళు ఏదైతే చూపిస్తున్నారో దాని గురించి కూడా మనం మాట్లాడాలి. అవసరమైతే పేర్లు కూడా ఇక్కడ చర్చించుకోవాలి, ఒక్కొక్కరిపై కూడా చర్చలు పెట్టుకోవాలని నేను అంటున్నాను.
Right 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 Abhishek.